ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే జనవరి 13వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 లోపు ఒక వార్త మీరు వింటారు. జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే హాస్యప్రియులు. ఎప్పుడు కూడా తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. గొడవలకు చాలా దూరంగా ఉంటారు. అయితే ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి 13వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ మిథున రాశి వారికి కనుక చూసినట్లయితే ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 లోపు మీ యొక్క జీవితంలో ఒక వార్త వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క దూరపు బంధువులను గురించినటువంటి ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు వింటారు. మీరు కొంచెం షాక్కి గురి చేసేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. మిథున రాశివారు ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయటంలో విఫలమైతే కనుక ఈరోజు ఆ పని పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ పని పూర్తి చేయటం గురించి మీకు కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మిథున రాశి జాతకులు వ్యాపార రంగంలో ఉన్నవారు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అంటే వ్యాపార అభివృద్ధికి సంబంధించి చాలా రోజులుగా ఆ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ తీసుకోలేకపోతున్నారు. అటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు ఈ మిథున రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క జనవరి 13వ తేదీ సోమవారం రోజు మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి.
అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ ఈ రోజు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా మీ యొక్క చిన్ననాటి మిత్రులతో కలిసి గెట్ టుగెదర్ చేసుకోవాలని మీరు భావిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఈ రోజు మీరు చర్చించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే గడపగలుగుతారు. కుటుంబ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదివరకు మీ మధ్య ఏవైనా గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా సమస్యపోయి మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని గడిపే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశివారు నూతన ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు కొంచెం మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా మీరు చాలా నిరాశకి లోనయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మున్ముందు మీకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో స్ట్రెస్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు నిరాశ చెందకుండా మీరు మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో సఖ్యతగా ఉండండి, పై అధికారులతో సఖ్యతగా ఉండండి. మీకు వర్క్ ప్రెషర్ తగ్గే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే మిథున రాశి వారు ఎవరైతే వ్యాపారాలు నూతనంగా ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీకు ఎవరి నుండైనా డబ్బు రావాల్సి ఉంది, లేకపోతే ఎక్కడి నుండైనా డబ్బు రావాలని ఆశపడుతున్నారు, లేకపోతే లోన్లు పెట్టుకున్నారు. ఈ విధంగా మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఆ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే మిథున రాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి దాన ధర్మాలు ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న వారికి సహాయం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్